జీవము గల దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఈ సమయమున మన రక్షకుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము విందాం, మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. ఈరోజు లూకా సువార్త పదిహేనవ అధ్యాయము నుండి ఒక చిన్నపాటి వర్తమానాన్ని మనము విందామండి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అలనాటి శాస్త్రులను పరిసయ్యులను ఉద్దేశించి ఆయన మూడు ఉపమానాలు తెలియజేశాడు. ఈరోజు పదిహేనవ అధ్యాయము లూకా సువార్త ఇరవై ఐదవ వచనాన్ని నేను చదువుతున్నాను. అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను. వాడు పొలములో నుండి వచ్చుచుండగా ఇంటి దగ్గరకు రాగా వాయిద్యములను నాట్యమును జరుగుట విని దాసులలో ఒకని పిలిచి ఇవి ఏమిటని అడుగగా ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, అతడు తన యొద్దకు సురక్షితముగా వచ్చి ఉన్నందున నీ తండ్రి కొవ్విన పశువును వధించెననెను. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయెను. అక్కడ మనము చూస్తూ రాగలిగితే, చదువుతూ రాగలిగితే, తప్పిపోయిన కుమారుడు బుద్ధి వచ్చిన తర్వాత మరలా తిరిగి తండ్రి యొద్దకు రావడం మనం చూస్తాం. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి పై సందర్భములో ఆస్తిని అడిగాడు, ఆస్తిని తీసుకున్నాడు, తండ్రిని విడిచి తన ఇంటిని విడిచి దూరంగా స్వేచ్ఛగా వెళ్ళిపోయాడు. ఆ దేశంలో భయంకరమైనటువంటి కరువు వచ్చింది. తాను తీసుకుని వెళ్ళినటువంటి ఆస్తంతటిని పోగొట్టుకున్నాడు, లేక ఖర్చు చేశాడు. మరలా తనకు బుద్ధి వచ్చిన తరువాత మరలా తన తండ్రి ఇంట అనేక మంది కూలివాండ్రు ఉన్నారని, ఆ కూలి వాళ్లలో నన్ను ఒకనిగా పెట్టుకోకపోతాడా, కుమారుడిగా అంగీకరించకపోయినా పర్వాలేదు, నేను ఇక్కడ ఆకలితో అలమటించిపోతూ ఉన్నాను, ఇంత దుస్థితికి దిగజారిపోయాను, అయ్యో ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, ఇప్పుడైనా నా తండ్రి యొద్దకు వెళ్ళాలి, తండ్రి యొద్దకు వెళితే నన్ను ఆయన కాదు వద్దు వెళ్ళు అని అనడు, ఆయన హక్కును చేర్చుకుంటాడు, కూలివానిగానైనా నన్ను చేర్చుకుంటాడు అన్నటువంటి ఒక మంచి ఉద్దేశముతో చిన్న కుమారుడు రావడం మనం చూస్తాం. ఆ సందర్భాన్ని మనము కిందకు స్టడీ చేస్తూ రాగలిగితే ఇరవై ఐదో వచనంలో పెద్ద కుమారుడు పొలము నుండి ఇంటికి రావడం మనం చూస్తాం. ఇంటికి వచ్చిన ఆ సమయంలో ఆ గృహములో చాలా సందడిగా ఉంది వాతావరణం అంతా, చాలా ఆహ్లాదభరితమైనటువంటి వాతావరణం ఉంది. మేళతాళాలు, వాయిద్యాలు, అంగరంగ వైభవంగా ఆ ఇల్లు ఉండటం ఈ యజమానుని పెద్ద కుమారుడు చూశాడు, విన్నాడు. విని లోపలికి సంతోషంగా రావచ్చు కదా, రాలేదు. అక్కడ పనివాళ్ళు ఉంటే పని వాళ్ళని అడుగుతూ ఉన్నాడు, ఏంటి సందడి? ఇంతకు ముందు ఎప్పుడు లేని సందడి ఈరోజు ఎందుకింత సందడిగా ఉంది, ఎందుకింత ఆహ్లాదకరంగా ఉంది, కారణం ఏంటి అని అంటే ఇంటి పనివాడు తెలియచేస్తూ ఉన్నటువంటి మాట, అయ్యా నీ తమ్ముడు వచ్చాడు, నీ తమ్ముడు వచ్చినందువల్ల నీ తండ్రి చాలా సంతోషంగా ఉన్నాడు, ఇలా సంతోషభరితమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేశాడు అని చెప్పినప్పుడు ఆ పెద్ద కుమారుడు కోపగించుకొని లోపలికి రాలేని స్థితిలో ఉన్నాడని అక్కడ మనం చూస్తాం. ఆ పెద్ద కుమారుడు ఇంటి బయటే ఉన్నాడు, ఇంటిలోనికి రాలేదు. అప్పుడు నీ తమ్ముడు వచ్చాడు నీ తండ్రి కూడా చెప్తూ ఉంటే ఆ తండ్రి మీద కూడా కోపగించుకోవడం అక్కడ మనం చూస్తాం. ప్రియా దేవుని బిడ్డలరా, ఇక్కడ పెద్ద కుమారుడు ఇంటిలోనే ఉన్నాడు, పెద్ద కుమారుడు తండ్రితోనే ఉన్నాడు. తప్పిపోయిన తన తమ్ముడు వచ్చాడని కోపపడుతూ ఉన్నాడు. ఇంతకీ కోపపడడానికి గల కారణం ఏంటి? అసూయ. తండ్రి కూడా నీ తమ్ముడు వచ్చాడురా అని మాట్లాడుతూ ఉంటే తండ్రి మీద ఈ విధంగా కోపగించుకుంటూ ఉన్నాడు. ఇదిగో తప్పిపోయిన ఈ నీ కుమారుడు తిరిగి వస్తే వీని కొరకు విందు చేస్తూ ఉన్నావు, ఇదిగో నీతో ఎన్నేళ్లుగా ఉంటున్నానే, ఇన్ని సంవత్సరాలుగా నేను చాకరీ చేస్తున్నానే, నన్ను ఏనాడైనా గుర్తించావా, గమనించావా? నా స్నేహితులతో సంతోషించినట్లు ఏ రోజైనా ఒక మేకపిల్లనైనా ఇచ్చావా? తప్పిపోయిన ఈ నీ కుమారుడు తిరిగి వస్తే, తన ఆస్తిని కాగొట్టుకొని వస్తే ఈ నీ కుమారుడు అని ఈ నీ కుమారుడు ఈ నీ కుమారుడు అని మాట్లాడుతున్నాడే కానీ నా తమ్ముడు అని మాట్లాడడం లేదు. ఇక్కడ పెద్ద కుమారుడు తన తమ్ముడు వచ్చాడన్నటువంటి ఆ యొక్క వార్త వినగానే ఎగిరి గంతేయాలి. కానీ తన తమ్ముడు మరలా తిరిగి వస్తే అసూయతో తన తమ్ముని మీద అక్కసతో తన తండ్రి మీద కోపగించుకోవడం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
తప్పిపోయిన వారు మరలా తిరిగి వస్తున్నారు. ఇక్కడే ఉంటూ, సంఘములోనే ఉంటూ మేము దేవుని బిడ్డలము అని చెప్పుకుంటున్నటువంటి వారు కొత్త వారు దేవుని యొద్దకు వస్తుంటే అసూయతో ఓర్చుకోలేనటువంటి స్థితిలో ఉన్నారు. అక్కడ శాస్త్రులు, పరిసయ్యులు వారు మాకంతా తెలుసు, ధర్మశాస్త్రం తెలుసు, మోషే మాకు నాయకుడు, అబ్రహాము మేము అబ్రహాము సంతానం అని చెప్పుకుంటున్నటువంటి ఈ యొక్క శాస్త్రులు, పరిసయ్యులు ప్రభు అయిన యేసుక్రీస్తుపై అసూయ పడుతూ ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తును విమర్శిస్తూ, తప్పుపడుతూ, ఆయన్ను బాధ పెడుతూ ఉన్నటువంటి సందర్భం అది. ఆ సందర్భంలో ఎందుకు వారు అలా ప్రవర్తిస్తూ ఉన్నారు అని అంటే, ఆయన పాపులను సుంకర్లను చేర్చుకొని వారితో మాట్లాడుతూ వారితో భోజనం చేస్తూ ఉన్నాడు. ఆ కారణాన్ని బట్టి వారు ప్రభు అయిన యేసుక్రీస్తును సనుగుతూ గొనుగుతూ ఉన్నారు. ఈ పెద్ద కుమారుడు శాస్త్రులను పరిసయ్యులను సూచిస్తూ ఉన్నాడు. కోపం ఎందుకు, అసూయ ఎందుకు? అందరి కొరకు ఆయన వచ్చాడు. ఆయన పాపుల కొరకు మాత్రమే కాదు, అందరూ పాపులే. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పౌలు భక్తుడు మనకు తెలియచేస్తాడు. ఇంటిలోనే ఉంటూ ఉన్న ఈ పెద్ద కుమారుడు తండ్రికి దూరంగా జీవిస్తూ ఉన్నాడు. పోయినవాడు, తప్పిపోయినవాడు మరలా తిరిగి వస్తూ ఉంటే, ఇంట్లో ఉన్నాము మేము క్రైస్తవులము అని చెప్పుకుంటున్నటువంటి వారు దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నారు. ఓ నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఎలా ఉంది మన జీవితం? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి చెప్పబడిన మాటలు మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. జీవాధిపతి నాన్న, మీకు స్తోత్రాలు. చెప్పబడిన ప్రతి మాట మందరి హృదయంలో మీరు ఫలింప చేయాలని, వినువారిని దీవించండి. ఈ మాటలు అనేకులకు చేరునట్లుగా కృప చూపించాలని యేసయ్య నామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.